India vs southafrrika మధ్య జరిగిన నాలుగు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా మూడు ఒకటితో సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా. అయితే నిన్న జరిగిన నాలుగో టీ ట్వంటీలో సౌతాఫ్రికాపై టీమిండియా నూట ముప్పై ఐదు పరుగుల భారీ తేడాతో ఘన విజయం సాధించి సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా ఒక వికెట్ నష్టపోయి రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన సౌతాఫ్రికా నూట నలభై ఎనిమిది పరుగులకే కుప్పకూలిపోయింది. దీంతో నూట ముప్పై ఐదు పరుగుల తేడాతో ఓటమి చెందింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌతాఫ్రికా స్టార్ బౌలర్ అయిన డేల్ స్టెయిన్.
నేను ముందే చెప్పాను కదా.
వాళ్ళ జోలికి వెళ్లొద్దు అని. సంజు శాంసన్, తిలక్ వర్మ చాలా డేంజరస్ బ్యాట్స్మెన్లని నేను మ్యాచ్కు ముందే చెప్పాను. వాళ్ళిద్దరినీ త్వరగా అవుట్ చేసుంటే మాత్రం టీమిండియా ఇంత స్కోరు చేసి ఉండేది కాదు కదా అని డేల్ స్టెయిన్ ఓ స్పోర్ట్స్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఏది ఏమైనా సంజు శాంసన్, తిలక్ వర్మ చాలా అద్భుతమైన సెంచరీ చేశారని వారిద్దరిపై ప్రశంసల వర్షం కురిపించాడు డేల్ స్టెయిన్. అయితే ఈ మ్యాచ్లో ఒక విధంగా చెప్పాలంటే వీరిద్దరూ సౌతాఫ్రికా బౌలర్లకు చుక్కలు చూపించారనే చెప్పాలి. నీళ్లు తాగినంత ఈజీగా సిక్సర్ల వర్షం కురిపించారు తిలక్ వర్మ, సంజు శాంసన్. ఒక విధంగా చెప్పాలంటే సౌతాఫ్రికా బౌలర్లకు వీరిద్దరూ చుక్కలు చూపించారనే చెప్పాలి.